कुछ दिन के पहले कोयलकुंटला में एक मीटिंग हुआ है। उस मीटिंग में हमारा MLA తొడగొట్టాడు, మీసం తిప్పాడు, యాడికి పోయినాడు యాడికి పోయినాడు అని అడుగుతా ఉన్నాడు ఈ మధ్య. ये बात बात करने के पहले मेरे को एक सवाल है, आप लोग ही आप आंसर करना है, जवाब देना है मेरे को। ये सवाल क्यों पूछ रहे हैं कि जब हमारा MLA पैदा हुआ, इसका माँ बाप इसको बीसी जनार्दन रेड्डी नाम रखे, नहीं तो मिनिस्टर नाम रखे। ये सवाल में क्यों पूछ रहे हैं कि ये सवाल में ये क्यों पूछ रहे हैं कि जो आदमी तुम्हारा नीचे जो चमचे वाले रहते हैं ना, जो चमचे वाले रहते हैं ना, प्रेस मीट लगा के इसको बीसी जनार्दन रेड्डी नाम से नहीं बुलाना कहते रे, इसको बस मिनिस्टर भी नहीं, मिनिस्टर साहब बुलाना कहते हैं, मिनिस्टर साहब ही बुलाना कहते हैं। నాకు कुछ दिन के पहले एक आदमी मेरे पास आया, मेरे को कॉल किया, कॉल करके बोला कि अन्ना थोड़ा प्रॉब्लम है, आपसे कुछ बात करना का है, आप फ्री हो तो मैं आके वो बात करेंगे करके। अरे नहीं नहीं, अरे मैं गाँव में नहीं है, मैं बाहर हूँ। ठीक है, मैंने पूछा किसको वोट किया है करके पूछा। उन्होंने बोला తెలుగుదేశం కన్నా ఓట్, తెలుగుదేశంకి ఓటేసానన్నా. అరే ఎందుకురా, పథకాలు వచ్చినాయి, ఊర్లో డెవలప్మెంట్ జరిగింది, పెద్ద పెద్ద హాస్పిటల్ కట్టినాము, అది చేసినాము ఇది చేసినాము, దీనికి మళ్ళీ ఎందుకు ఓటేసారు రా అంటే, ఏం లేదన్నా 2 రోజుల ముందుకు వచ్చి మా ఇంటి దగ్గరకు వచ్చి నీకు 3 అంతస్తులు బిల్డింగ్ కట్టిస్తాను, నాకు మాత్రం ఓటే, మా ప్రభుత్వం వచ్చిన వెంటనే 3 అంతస్తులు బిల్డింగ్ నేనే కట్టిస్తాను అని చెప్పేసి ఓటేపించుకున్నారన్న. మరి ఇప్పుడు పోయి అడగకూడదారా నువ్వు మినిస్టర్ అయినాడు, పోయి उसको पास जाके पूछो रे कि ऐसा प्रॉब्लम है मेरे को करके पूछो रे అని అంటే, నయ్యన్నా నక్కో అన్న అంటే కైకురే అంటే हमको डर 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 लग रहा है ना कि उसको पास जाके कोई गलत नाम से उसको बुलाया तो हमको भी आपको ऊपर फालतू फालतू केस लगाया ना, मेरे ऊपर भी ऐसा फालतू फालतू केस लगा के सब जेल को भेज देते हैं ना। पहले आप Banaganapalle लोग को आप किसको नाम, किस नाम से आपको बुलाना करके आप पहले बताओ, फिर मेरा अत्ता पत्ता क्या है करके आप पूछो। क्या मियाँ, क्या रे मियाँ, आप तो MLA बन गए और लोकेश को, चंद्रबाबू नायडू को पैसा फेंक के आप मिनिस्टर भी बन गए और हमारे ऊपर इतना सोच रख के रात में नींद नहीं आ रहा है तेरे को, రాత్రి నిద్ర పట్టట్లే నా గురించి ఆలోచించి ఆలోచించి. ఏమంత అవసరం నీకు? ఏమంత Banaganapalle నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ Katasani Rami Reddy Obul Reddy గారు గుర్తుపెట్టుకో, అది మర్చిపోయినట్టున్నావు నువ్వు. ఆయనను తట్టుకోలేవా? ఆయన ముట్టుకుంటే తట్టుకోలేదు, మా ఎందుకు వచ్చిందే అనుకో నా దగ్గరకు వస్తున్నావా? రేపు పొద్దున అధికారం వస్తుంది, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తారు, MLA గారు మరి రామిరెడ్డి గారు గెలుస్తారు. మరి నీకు కొడుకున్నాడు అనే విషయం మర్చిపోవద్దు. మరి ఏ విధంగా ఇబ్బందులు పెడుతున్నా ప్రతిదీ గుర్తు పెట్టుకుంటాము. సమయం వచ్చినప్పుడు, సందర్భం వచ్చినప్పుడు ఖచ్చితంగా తిరిగిస్తాము, ఖచ్చితంగా. మళ్ళీ ఇంకో మాట చెప్తున్నా, నాకు కొన్ని రోజుల ముందు कुछ दिन पहले एक अन्ना तुम्हारा ऊपर रामरेड्डी अन्ना को कुछ नहीं कर सकते है ना उन्होंने, पर तुम्हारा ऊपर बहुत नजर रख चुका है उन्होंने, आप थोड़ा संभाल के रहना, थोड़ा देख के रहना करके बोला। उस दिन मेरे को जवाब नहीं दिया इनको, बट आज तो मौका मिला ना बात करने के लिए, ठीक है आज ही जवाब दे देंगे। हाँ, वो हमारा ऊपर नजर नहीं है भाई, वो हमारे ऊपर प्यार रख चुका है। ప్యార్ ప్రేమ పెట్టుకున్నాడు నా మీద. ఎంత ప్రేమ పెట్టుకున్నాడు అంటే నేను లేకపోతే, నా ముఖం చూడకపోతే బువ్వ ముద్ద దిగట్లేదేమో మనిషికి, ఆ విధంగా ప్రేమ పెట్టుకున్నాడు. ఇంకా నేను ఎందుకు చెప్తున్నా అంటే ప్రేమ పెట్టుకోవడము इस बार हम प्रेम लेता नहीं देता है बस. ప్రేమని తీసుకో, ఈసారి ఖచ్చితంగా నీకు ఇస్తాం. जब हमारा टाइम आएगा, जब इसको वापस गिफ्ट देने के लिए हमको एक वक्त आएगा ना, उस दिन दिखाएंगे. खुदा की कसम बोल रहा, माँ की कसम नहीं, खुदा की कसम बोल रहा हूं, प्यार देके परेशान हो जाएगा मियाँ, तो పరేషాన్ అయిపోతావు నువ్వు చెప్తున్నా. రేపు పొద్దున మన కార్యకర్తలు కూడా ఒక మాట చెప్పాలనుకుంటున్నా. రేపు చాలా రోజుల తర్వాత వచ్చాడు, కోపంలో ఉన్నాడులే, కార్యకర్తలు ఇబ్బంది పెడుతున్నారు కదా, కార్యకర్తలు ఒక ధైర్యాన్ని నింపడానికి వచ్చినాడు ఏదో అని మీరు అనుకోవచ్చు. కాదన్నా, ఆయన ఒకటి చెప్పేది బాగా గుర్తుపెట్టుకోండి. రేపు పొద్దున మా చిన్నాయన అన్న, మా పెద్దనాయన అన్న, రామరెడ్డి మారిపోయినాడులే, మెత్తగా అయిపోయినాడులే, ఏం చేయండిలే, చేతులు పట్టుకొని బ్రతిమలాడితే వదిలేస్తాడులే, కాళ్ళు పట్టుకొని కన్నీరు కారుస్తే కరిగిపోతాడులే అని అనుకుంటున్నారేమో. మీరు తిరుపాల్ రెడ్డి బాబాయ్ దగ్గరికి పోయినా, తెలుగుదేశం పార్టీ వాళ్ళకి చెప్తున్నా, తిరుపాల్ రెడ్డి బాబాయ్ గారి దగ్గరికి పోయినా, ప్రసాద్ రెడ్డి గారి దగ్గరికి పోయినా, మా కుటుంబ పెద్ద మా పెద్దనాన్న గారు ఉన్నారు ఇక్కడే, Katasani రామగోపాల్ రెడ్డి గారు, ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన కాళ్ళు పట్టుకున్నా ఈయనే పరిస్థితుల్లో రామరెడ్డి అన్న లేడు.
ఉంటాడు. మళ్ళీ రేపు పొద్దునొచ్చి మావాడేలే మావాడేలే అని మళ్ళీ మీరు మళ్ళీ మా దగ్గరికి వస్తే మేము వినే పరిస్థితిలో ఉండమని ఇప్పుడే చెప్పేస్తున్నాం. అండ్ మీ తరఫున కూడా ఒక మాట నేను అడగాలనుకుంటున్నా భూపాలరెడ్డి గారిని, అలాగే రామిరెడ్డి గారిని. రేపు పొద్దున ఖచ్చితంగా పార్టీ అధికారంలోకి అనేది ఖచ్చితంగా వస్తుంది. మరి అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి పార్టీ బాగా పుంజుకున్న తర్వాత ఆ పార్టీ తరపు నుంచి కూడా కొంతమంది ఖచ్చితంగా మళ్ళీ పార్టీలో చేరికలు అనేవి జరుగుతాయి సాధారణంగానే. కానీ అప్పుడు చేరేటువంటి కార్యకర్తలకు ఇచ్చే ప్రాధాన్యత కంటే ఈ కష్టకాలంలో ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకి ప్రాధాన్యత వాళ్ళకంటే ఎక్కువ వీళ్ళకే ఇవ్వాలని కూడా ఈ సందర్భంగా మీ కుటుంబ సభ్యుడిగా కాకుండా ఒక కార్యకర్తలో ఉన్నటువంటి మనసులో ఉన్న మాటని మీకు తెలియజేస్తున్నాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఎన్నో ఎన్నో ఓర్చుకున్న సంవత్సరం అయింది, చాలా మాట్లాడాలనిపిస్తుంది. మాట్లాడిన పనిలే కదా మీకు, బోరే కొట్టట్లే కదా. చాలా చూసినా అన్న, మీరు మీ మీద కేసులు ఎట్లా పెట్టినారో నా మీద కూడా అట్లనే భయపడే వ్యక్తిని అయితే కాదు. నేను చెప్పేది ఏంటంటే కార్యకర్తలు ఒకడేమో ఫోన్ చేసి కార్యకర్తకి, ఏం రా మీ రెడ్డి లేడు కదా, మీ ఇల్లును కూలుస్తా, మీ రెడ్డిని కూలుస్తా అంటాడు. ఇంకొకటి ఫోన్ చేస్తాడంట, అన్ని రికార్డింగ్లు ఉన్నాయి నా దగ్గర. ఇంకొకటి ఫోన్ చేసి, మీ రెడ్డి లేడు కదా, నువ్వు కూడా లేవు, మీ ఇంట్లో మీ అక్క, మీ అమ్మ, మీ చెల్లి ఉన్నారు, ఇప్పుడు నేను పోతా, నన్ను ఎవడో చాపుతాడు రా, మీ రెడ్డో చాపుతాడా, ఎవడో చాపుతాడు రా అని దొమ్ము పొగుడుతూ ముండా కొడుకులు ఎగురుతున్నారు ఈ మధ్య. ఖచ్చితంగా చెప్తున్నా, ఈ నాయలకి బాగా గుర్తుపెట్టుకోండి ఈ మాట, మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఆకలేసి ఆకలేసి పల్లె ముందు పెట్టుకొని గొంతులో ముద్ద దిగుతున్నప్పుడు కొడకలారా మీకు రామిరెడ్డే గుర్తొస్తాడు, రామిరెడ్డే గుర్తొస్తాడు. చెప్తున్నా ఈ మాటను బాగా గుర్తుపెట్టుకోండి. ఆ పిల్లోడు ఆ రోజు చెప్పినాడు కదా, చెప్పి చేశాడు రా అని మీరు కాలర్ ఎగరేసుకొని తిరిగేటట్టు ఖచ్చితంగా రామిరెడ్డి గారు చేస్తారని కూడా ఈ సందర్భంగా మీ అందరికి మరొకసారి భరోసా ఇస్తున్నాను. ఈడ Obul Reddy ఉన్నా లేకపోయినా కార్యకర్త, ప్రతి ఒక్క కార్యకర్త Obul Reddy లాగానే ఉండాలా. దూకుడు ఎక్కువ, అది ఎక్కువ, ఇది ఎక్కువ అనుకుంటే వాళ్ళ భ్రమది. ఈ వయసులో ఇంకోటి ఏంటంటే, నన్ను కార్యకర్తల్ని సబ్ జైలుకు పంపించి వాళ్ళ మీద కేసులు పెడితే ఏదో భయపడిపోతారు, ఉనికొచ్చేస్తుంది, రామిరెడ్డి అంకల్ ఎవరు పోర్లే అనుకుంటున్నారు. ఆ మనిషికి తెలియకుంది. ఒక్కొక్క కార్యకర్త మీద ఒక్కొక్క కేసు పెట్టినా కూడా రేపు పొద్దున 15 రోజులు సబ్ జైలుకు పోయినా కూడా మా దగ్గరికి వచ్చి ఒకటే మాట మాట్లాడుతున్నాడు, అన్నా ఈ ఒక్క కేసే కాదన్నా ఇంకో 10 కేసులు పెట్టని అన్నా, రేపు పొద్దున దానికి 100 ఇంతలు పని చేసి నేను గెలిపించుకునే భరోసా నా మీద పెట్టుకో అన్నా చాలన్నా నేను చూసుకుంటా అని అంటున్నారు. ఇటువంటి కార్యకర్తలు ఉన్నంత కాలం.
ఈ కార్యక్రమానికి ఇంతమంది విచ్చేసారు. ఇటువంటి మీలాంటి కార్యకర్తలు ఉన్నంతకాలం పార్టీ కానీ Katasani కుటుంబ సభ్యులు కానీ ఎటువంటి భయం ఉండదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, చివరి చాలా మంది మాట్లాడవలసి ఉంది కాబట్టి చివరిలో ఒక చిన్న మాట. అయ్యా బీసీ జనార్దన్ రెడ్డి, నీ ఆరోగ్యము బాగా చూసుకో. ఎందుకంటే ఈ మధ్య ప్రెస్ మీట్లో పెట్టినప్పుడు ముఖం అంతా నల్లగా అయిపోయి బాగా ఎక్కువ అయిపోయినట్టున్నాను, తాగి తాగి ఎక్కువైనట్టు. కొంచెం బాగా చూసుకో. ఎందుకంటే రేపు పొద్దున జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారు, MLA గా మళ్ళీ రామిరెడ్డి గారు గెలుస్తారు. అవన్నీ రిటర్న్ గిఫ్ట్లు నువ్వు చూడడానికి నువ్వు ఆరోగ్యవంతంగా ఉండాలని, ఆ భగవంతుణ్ణి ఆ అష్టైశ్వర్యాలు అవన్నీ కాకుండా ఆరోగ్యంగా ఉండాలని మరొకసారి ఆ భగవంతుని కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ, ఈ కార్యక్రమానికి వివిధ మండలాల నుంచి ఇచ్చేసినటువంటి కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీ ఆప్యాయతలు, మీ ప్రేమ అనురాగాలు ఎల్లప్పుడూ ఈ కుటుంబం మీద, ఈ పార్టీ మీద, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎల్లప్పుడూ ఉండాలని సవినీయంగా ఈ సభాముఖంగా ఈ సందర్భంగా మీ అందరినీ మన సవినీయంగా కోరుకుంటూ, మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వచ్చిన వాళ్ళు రిటర్న్ గా చాలా జాగ్రత్తగా ఇళ్ళకి వెళ్లాల్సిందిగా మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అందరూ ఒకసారి చేతులు పైకెత్తి జై జగన్!